జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 950వ నామాన్ని మనం చేరుకున్నాం. అమ్మవారి పేరు పాశం బిభ్రతి. ఓం పాశం బిభ్రత్యై నమః. ఎవరు? లలిత అమ్మవారు. రాగస్వరూప పాశాఢ్య అంటూ అమ్మవారిని మనం రాగస్వరూపం, రాగము అనేటటువంటి పాశమును ధరించినటువంటి జగదంబ, అనురాగము అనేటటువంటి పాశంతో అందరినీ తాను బంధిస్తుందట. మోహపాశం అని అనుకోవచ్చు. ఒక్కసారి అసలు అలా అమ్మవారి యొక్క ముఖారవిందాన్ని చూస్తుంటేనే అనంతమైనటువంటి మోహము, రాగము కూడా మనకి ఒక బంధం కలుపుతుంది. అది బలవంతంతో వచ్చేది కాదు, ఆ రాగము అనురాగముతోటి వచ్చేటటువంటిది అనమాట. అమ్మవారి యొక్క చూపు, మందస్మితము, శుచిస్మితము, ఆ కళ్ళు, అందులోంచి వచ్చేటటువంటి ఆ వెలుగు, ఆ ప్రేమపూరితమైనటువంటి ఒక భావన, వీటి వల్ల మనం అలా బంధింపబడతాం. అందుకే అమ్మవారి పేరు పాశం బిభ్రతి అన్నమాట. అమ్మవారిని అమ్మా నీ యొక్క అనురాగం అనేటటువంటి పాశంతో మమ్మల్ని కట్టిపడే తల్లి అని ప్రార్థిద్దాం ప్రేమగా ఈ నామాన్ని. ఓం పాశం బిభ్రత్యై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.